హాయ్ అండి, welcome back to our channel అండి. ఇవాళ మనం ఆ చిత్తూరు స్టైల్లో నూనె వంకాయ కర్రీ ప్రిపేర్ చేసుకుందామంటే చాలా బాగుంటుంది. ఇది రైసు, సంగటి, అలాగే ఇంకా మనం rice, colour rice, bagara rice అలా చేసుకుంటాం కదా, ఇందులో కన్నా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి తప్పకుండా కామెంట్ చేయండి, ఎలా ఉందో మాత్రం కంపల్సరీ చెప్పండి. ఇప్పుడు దానికోసమని ఇలా ప్రెషర్ కుక్కర్ తీసేసుకోండి, మనకు సింపుల్గా అండ్ ఫాస్ట్గా అయిపోతుంది. తీసేసుకొని కుక్కర్లో ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్నాక ఏంటంటే ఇలా సన్నగా చాప్ చేసుకున్న అవసరం లేదు ఆనియన్స్, ఇలా కొంచెం పెద్ద ముక్కలైనా కూడా సరిపోతుంది. ఆనియన్స్ వేసేసుకోవాలి. ఇవి కొంచెం ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, కొంచెం లైట్ ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఇలాగే ఈ సైజులోనే కట్ చేసుకున్న టమోటో ముక్కలు, అంటే మీరు క్వాంటిటీ బట్టి తీసుకోండి. నేనైతే రెండు టమోటోలు తీసుకున్నాను, ఒక ఆనియన్ తీసుకున్నాను. ఎందుకంటే నాకు కాల్ కేజీ వంకాయలతో నేను కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ఈ క్వాంటిటీతో చేస్తున్నాను. మరి టమోటో ఎక్కువ వేస్తే కొంచెం తీయగా అనిపిస్తుంది, అందుకని చెప్పేసి చూసి వేసుకోండి. అలాగే ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఇందులో సాల్టు, పసుపు వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ధనియా పౌడర్, అలాగే మీకు స్పైసీకి తగ్గట్టు కారము, నేనైతే ఎక్కువ వేసుకోవట్లేదు, తర్వాత కారం అడ్జస్ట్ చేసుకోవచ్చు కదా అని చెప్పేసి నేను కొంచెం కారం అయితే వేసుకున్నాను. ఇప్పుడు వీన వీటన్నిటిని కూడా బాగా కలిపేసుకోవాలి. కాసేపు ఆయిల్లో ఫ్రై చేసేసుకోండి, కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిపోయాక సరిపోతుంది. దీన్ని ఇప్పుడు పక్కకు చేసి ఒక ప్లేట్లో చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు నాకు అదే కుక్కర్లో ఆయిల్, ఎక్సెస్ ఆయిల్ ఉంది కదా, నేను ఆయిల్తోనే ప్రిపేర్ చేస్తున్నాను. నాకైతే ఈ ఆయిల్ సరిపోయింది, మీకు సరిపోలేదంటే కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసుకోండి. ఇందులో ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ ఇలా వేసుకొని ఫ్రై చేసుకోండి. నేనైతే ఈ వంకాయలు ఇలా ఫోర్ పీసెస్ లాగా కట్ చేసుకున్నాను. కొంచెం చేదు అనిపిస్తుంది కదా, అందుకని సాల్ట్ వాటర్లో కాసేపు అలా ఉంచుకున్నాను అనమాట. ఇప్పుడు ఆ వంకాయల్ని ఈ ఆనియన్స్లో వేసేసి ఇలా మొత్తం అంతా కూడా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ముందుగా కొత్త వాళ్ళు మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. మీరు సపోర్ట్ చేస్తేనే కదండి నాకు ఇలాంటి మరిన్ని వీడియోస్ చేయడానికి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ప్లీజ్ అండి, do subscribe my channel అండి. అలాగే వెల్లుల్లి కూడా వేసేసి అది ఫ్రై అవుతున్నప్పుడు మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్నాం కదా ఈ టమోటో ఆనియన్ అనేది, ఇది ఇలా బాగా మిక్సీ పట్టేసుకోండి. కొంచెం కచ్చాపచ్చాగా అవసరం లేదు, నున్నగా మిక్సీ పట్టేసుకొని ఇది ఇప్పుడు దీన్ని కూడా ఈ వంకాయలు వేసేసి మొత్తం అంతా కూడా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. నిజంగా చాలా బాగుంటుంది, అసలు చెప్పలేము ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ఇప్పుడు కొంచెం లైట్గా చింతపండు వాటర్ అనేది వేసుకొని, ఎక్కువ పులుపొద్దు, లైట్గా ఇలాగా కొంచెం చింతపండు వాటర్ వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఉప్పు అది ఇక్కడే చెక్ చేసుకోండి. ఒక కుక్కర్లో ఒక విజిల్ వస్తే కరెక్ట్గా మనకు వంకాయ అనేది ఉడికిపోతుంది, మరీ ఎక్కువ వద్దు, మళ్ళీ స్మాష్ అయిపోతాయి. చూసారా, నేనైతే ఒకే విజిల్ పెట్టుకున్నాను, వంకాయ అయితే చాలా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. కర్రీ కూడా చాలా బాగా తయారైంది. అసలు చూస్తుంటే తెలుస్తుంది కదా ఎంత బాగుందో. ఇలా మనం గరిటెతో అదిమితే ఇలా మెత్తగా బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు దించేసుకొనేసి మనం ఇంకా ఫైనల్గా ఇలా కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసేసుకొని కలిపేసుకొని ఇంకా మనం ఇష్టం వచ్చిన దాంట్లో వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
ఇంకా మేమైతే పొద్దునైతే వేడి వేడి అన్నంలో ఇలా వేసుకుని తిన్నామట. అసలు చాలా అంటే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thanks for watching అండి.